Montha తుఫాన్ ఎక్కువ ప్రభావం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా బాగా సృష్టించిందని చెప్పొచ్చు. ఇక తెలంగాణ పరిస్థితి ఏంటి, మరి ప్రభావం ఎలా చూపిస్తుంది, అసలు వర్షాలు ఎలా ఉన్నాయి, ఏ ఏ జిల్లాలకు ఏ అలర్ట్ చేశారని ప్రతి ఒక్కటి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వాతావరణ శాఖ డైరెక్టర్ నాగరత్న గారు ఉన్నారు. ఒక్కసారి వారి మాటలను తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం చెప్పండి, అసలు ఫస్ట్ థింగ్ చాలా ఎవరికి తెలియదు, Montha తుఫాన్ అంటే ఏంటి?
Montha తుఫాన్ అనేది మనకి ఇది ఒక సైక్లోనిక్ స్టార్మ్ అండి. ఈరోజు ఉదయం ఇది తీవ్ర తుఫానుగా కూడా రూపాంతరం చెందటం జరిగింది, డెవలప్ అవటం జరిగింది. అయితే ఇది మనకు నామాంకరణం చూసుకున్నట్లయితే Montha అనేది నామాంకరణం చేయటం జరిగింది. అయితే ఇది మనకు ఈరోజు ఉదయం చూసుకున్నట్లయితే 14.9 డిగ్రీస్ నార్త్ లాటిట్యూడ్ మరియు 82.9 ఈస్ట్ లాంగిట్యూడ్ వద్ద పశ్చిమ మధ్య బంగాళాఖాతం ఆ ప్రాంతాల్లో కేంద్రీకృతమై ఉంది. అయితే ఇది సుమారు 120 కిలోమీటర్లు అలాగే 240 కిలోమీటర్లు మచిలీపట్నానికి మరియు కాకినాడకు ఆగ్నేయ దిశగా కేంద్రీకృతమై ఉంది. అట్లాగే చూసుకున్నట్లయితే 320 కిలోమీటర్లు విశాఖపట్నానికి, అట్లాగే 530 కిలోమీటర్లు నైరుతి దిశగా మనకు ఈ విశాఖపట్నానికి మరియు గోపాల్పూర్ ప్రాంతానికి కేంద్రీకృతమై ఉంది. అయితే ఇది సుమారు 15 నుంచి 12 కిలోమీటర్ ప్రతి గంటలకు వేగంతో కదలిక అనేది ఉన్నది. ఇది ఉత్తర వాయు దిశగా కదులుతూ వెళ్తుంది. అయితే ఈరోజు రాత్రికి కానీ అట్లాగే సాయంత్రానికి కానీ మనకి ఇది తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ తీరాన్ని కాకినాడ మరియు మచిలీపట్నం మధ్యలోని నర్సాపురం ఆ ప్రాంతాల్లోని తీరం తాకే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
మ్యామ్, ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి ఎలాంటి ఎఫెక్ట్ ఉంది తుఫాన్ వల్ల?
తెలంగాణకి చూసుకున్నట్లయితే రేపటి ఉదయం అంటే 29వ తారీఖు ఉదయం నుండి కూడా చూసుకున్నట్లయితే దీని యొక్క ప్రభావం తెలంగాణ జిల్లాల్లోని ఎక్కువగా కూడా తూర్పు, ఆగ్నేయ, ఉత్తర జిల్లాల్లోని ప్రభావం ఎక్కువగా కనిపించే అవకాశాలు ఉన్నాయి. సో ఈరోజు రాత్రి నుండి కూడా మనకు ఈ ఖమ్మం, భద్రాద్రి, ములుగు, నల్లగొండ, అలాగే ఉమ్మడి వరంగల్ జిల్లాలు, మహబూబాబాదు, ఇటు చూసుకుంటే మనకి జయశంకర్ భూపాలపల్లి ఆ ప్రాంతాల్లోనే భారీ, అతి భారీ వర్షాలు, ఒక్కొక్కప్పుడు అత్యంత భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉంది. రేపటి సాయంత్రం వరకు కానీ రాత్రి వరకు కానీ ఉత్తర జిల్లాలు, వాయు జిల్లాల్లో కూడా ఇది కదులుతూ వెళ్తూ ఉన్నందున మనకి దీని యొక్క ప్రభావం వల్ల భారీ, అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఓకే మ్యామ్, గ్రేటర్ హైదరాబాద్లో సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, అసలు ఎఫెక్ట్ ఏమైనా చూపిస్తుందా?
గ్రేటర్ హైదరాబాద్లో మనకు చూసుకున్నట్లయితే దీని యొక్క ప్రభావం వల్ల గాలి తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది, 50 నుంచి 60 కిలోమీటర్ ప్రతి గంటకు. అట్లాగే మనకు వర్షపాతం తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు వచ్చి ఎల్లో వార్నింగ్ ఇవ్వటం జరిగింది ఈరోజు.
ఓకే మేము అసలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఆ పంట కోత రావచ్చు, అటు అగ్రికల్చర్ వాళ్ళు ఏవైతే రైతులు ఉన్నారో లేకపోతే స్తంభం పైన ఎక్కే వాళ్ళకు ఎలాంటి హెచ్చరికలు జారీ చేస్తున్నారు?
అయితే ఇది చూసుకుంటే అగ్రికల్చర్ వైజ్ కానీ అన్ని సెక్టర్స్ కూడా, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్, లైన్ డిపార్ట్మెంట్స్ అందరికి కూడా ఈ సైక్లోన్ యొక్క ఎఫెక్ట్స్, ఇంపాక్ట్స్ ఎట్లా ఉంటాయి అనేది రైల్వే డిపార్ట్మెంట్స్ కానీ ఎయిర్ ఏవియేషన్ సెక్టర్ కానీ అందరికీ ఇప్పటికే అప్రమత్తత జారీ చేయటం జరిగింది. అట్లాగే డిసాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీస్ ఎవరైతే ఉన్నారో తెలంగాణ డిసాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీస్ కూడా ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు కూడా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ జారీ చేయటం జరుగుతూ వస్తుంది. సో అగ్రికల్చర్ వైజ్ చూసుకున్నట్లయితే ఈ వర్షం అది ఎక్కువ ఉన్న జిల్లాల్లోని జాగ్రత్తగా ఉండాల్సిందిగా, అట్లాగే కోత దశలో ఉన్నటువంటి పంటలు యొక్క ముందే కోసుకోవాల్సింది కూడా చెప్పడం జరిగింది. కోయని వాళ్ళు కూడా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంటుంది. అట్లాగే ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సాలో కూడా జాగ్రత్తలు జారీ చేయడం జరిగింది.
మేము ఇంకా ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో అటు ఈదురుగాలులు కావచ్చు, ఉరుముల మెరుపుతో కూడిన వర్షం, ఎంత వర్షపాతం నమోదవుతుంది?
ఇప్పుడు చూసుకుంటే తెలంగాణ ప్రాంతంలో మనకి నియర్లీ 20 సెంటీమీటర్స్ వరకు ఈ 3-4 డిస్ట్రిక్ట్స్ రికార్డ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఖమ్మం, భద్రాద్రి, ములుగు ఈరోజు రేపట్లోని. అట్లాగే చూసుకుంటే అతి భారీ వర్షాలు కూడా ఆదిలాబాద్, నిర్మల్, జగిత్యాల్ ఆ ప్రాంతాల్లో కూడా కురిసే అవకాశాలు ఉన్నాయి రేపు సాయంత్రానికి కూడా. సో ఈ రోజు రాత్రి నుండి రేపటి రాత్రి వరకు కూడా అప్రమత్తతగా ఉండాల్సిన అవసరం ఉంది.
తీరం దాటినాక తుఫాను ప్రభావం ఏమైనా చూపిస్తుందా మ్యామ్ తెలంగాణ రాష్ట్రానికి?
తెలంగాణ రాష్ట్రానికి తప్పకుండా మనకి భారీ, అతి భారీ వర్షాలు, ఒక్కొక్కప్పుడు అత్యంత భారీ వర్షం మార్జినల్ 20 to 22 centimetres ఈ ఎక్స్ట్రీమ్లీ హెవీ ఏవైతే ఉన్నాయో రెడ్ వార్నింగ్స్ ఇచ్చిన జిల్లాలు ఖమ్మం, భద్రాద్రి, ములుగు ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది.
Right, thank you so much madam. So చూసారు కదా, అటు తెలంగాణ రాష్ట్రంలో ఓవరాల్ గా చూసుకున్నట్లయితే మాత్రం భద్రాద్రి కొత్తగూడెం, ఆదిలాబాద్, ఆసిఫాబాద్ లాంటి ఏరియాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, ఆ తర్వాత అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్పొచ్చు. అండ్ మోర్ ఎవర్ ఈ Montha తుఫాన్ కూడా తెలంగాణపై ఎక్కువ ప్రభావం చూపించే అవకాశం ఉంది. అత్యవసరం అయితేనే తప్ప బయటకు వెళ్ళరని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. Video Aravind Shwetangadhar, Hit TV, Begumpet.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.